శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. నేను మీ Sai Sharma Dattananda. ఇప్పుడు మనం తెలుసుకునేది మాఘమాసంలో మకర రాశి వారికి ఎలా ఉండబోతుంది. సహజంగా మకర రాశి వారికి 2.5 సంవత్సరాల నుంచి కూడా, సహజంగా చూసుకుంటే 2.5 సంవత్సరాలు, 3 సంవత్సరాలు మనకి ఏలినాటి శని 7 సంవత్సరాలు ఉంటుందన్నమాట. ఈ 7 సంవత్సరాల నుంచి కూడా ఏలినాటి శని ప్రభావం చేత ఎన్నో ఇబ్బందులు పడి ఎన్నో ఆటంకాల నుంచి బయటపడ్డారని చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరికి ఈ మాసం నుంచి, మాఘమాసం నుంచి నూతన జీవితం అనేది ప్రారంభం జరుగుతుంది ఖచ్చితంగా. ఎందుకంటే ఇప్పటి వరకు ఎన్నో బాధలు పడి, ఎన్నో అనారోగ్య సమస్యలు, ఎన్నో ఎన్నో ఇబ్బందులు పడి బయటకు వచ్చారు. అయితే ఇక నుంచి వీరికి అన్నిట్లో కూడా బాగుంటుంది. ప్రత్యేకించి వ్యాపారస్తులకైతే అన్నిట్లో కూడా లాభాలు కనపడుతూ ఉన్నాయన్నమాట. శరీరమందు రోగం ఏదైతే ఉందో అవన్నీ కూడా కొద్దిగా ఇబ్బందికరాన్ని గురి చేస్తూ ఉంటాయి కనుక జాగ్రత్త పడాలి. అంటే మనకు వచ్చిన అవకాశాలని ఏదన్నా జాబ్ కానీ ఉద్యోగ వ్యాపారం సంబంధించిన దాని మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువ పెట్టి అధిక ధనం వస్తుంది కదా అని చెప్పి దాని మీద కాన్సన్ట్రేషన్ పెట్టడం వల్ల శరీరంలో కొన్ని అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. దాన్ని కూడా జాగ్రత్తలు పాటించాలన్నమాట. ఏదైనా సరే ధనధాన్యాలు రెండు కూడా సమృద్ధిగా ఈ యొక్క మాఘమాసంలో మరి మకర రాశి వారికి కనపడుతూ ఉందన్నమాట. మకర రాశి వారికి ఏలినాటి శని ప్రభావం తగ్గి మంచి సుఖ సంతోషాలతో సూచిస్తూ ఉందన్నమాట. ఉద్యోగపరంగా ఎన్నో చోట్లకి ఉద్యోగాలు వెళ్ళి ఉద్యోగాలు రాక సమస్యలు బాధపడుతూ, పోనీ ఎవరికన్నా మంచి చెప్పినా వాళ్ళు అర్థం చేసుకోలేకపోవడం, వీళ్ళు ఇవన్నీ పడి ఇప్పటి నుంచి కూడా అన్ని మంచి సాఫీగా జరుగుతూ ఉందన్నమాట ఈ జీవన విధానం మాఘమాసం నుంచి మకర రాశి వారికి. మకర రాశి వారి ఇంట్లో శుభకార్యాలన్నీ కూడా జరగడం జరుగుతూ ఉంది. అదేవిధంగా బంధువులు, మిత్రులు అందరూ కూడా సఖ్యతగా ఉంటుంది, బాగుంటుంది. అదేవిధంగా ఉద్యోగపరంగా చూసుకుంటే కనుక ప్రమోషన్లు వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంది. ప్రమోషన్లు వచ్చి మంచి లాభాలు చేకూరి వ్యాపారం అభివృద్ధి చెంది వ్యాపారంలో కూడా మంచి స్థితి కలుగుతుంది. అంటే వీరికి వ్యాపారం, ఉద్యోగం, ఆరోగ్యం, ఐశ్వర్యం అన్నీ బాగున్నాయి. ఆరోగ్యపరంగా కొన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా శరీరాన్ని మనం జాగ్రత్త పెట్టుకుంటే కనుక రోగం అనేది ఇబ్బంది లేకుండా మంచి సాఫీగా జరుగుతుందన్నమాట. అదేవిధంగా అన్నిట్లో కూడా మంచి జరుగుతుంది. క్షీరాన్నం ఎక్కువగా తినే అవకాశం ఉందన్నమాట. అదేవిధంగా వీరికి ప్రత్యేకించి చూసుకుంటే ఏలినాటి శని ప్రభావం చేత కొన్ని ఇబ్బందులు పడుతూ ఉంటే కనుక దానికి సంబంధించింది శనికి సంబంధించింది నువ్వుల నూనెతో తైలాభిషేకం చేసుకోవడం, శనివారం శనివారం నువ్వుల నూనెతో శనికి అభిషేకం చేసుకోవడం, శని త్రయోదశి రోజు శనివారం దర్శనం చేసుకోవడం, ఇవన్నీ కూడా చేస్తే ప్రత్యేకించి మంచి జరుగుతుంది. అన్నింటిలో కూడా విజయం సాధించచ్చు అనమాట. ఏలినాటి శని ప్రభావం చేత సహజంగా కాళ్ళ నొప్పులు రావడం, మోకాళ్ళ నొప్పులు రావడం ఇవన్నీ కూడా జరిగే అవకాశం ఉంది కనుక ఇవన్నిటికీ కూడా నివృత్తి కొరకు ప్రతి దేవాలయంలో ప్రదోష కాలంలో ఈశ్వరుడి యొక్క ఆరాధన చేయండి. ఈశ్వర ఆరాధన చేస్తే ఖచ్చితంగా కూడా ప్రదోషకాల సమయంలో, సాయంకాల సమయంలో ఈశ్వర భగవానుడికి చండీ ప్రదక్షిణం చేయడం వల్ల ఈ యొక్క మకర రాశి వారికి ఖచ్చితంగా కూడా మంచి జరుగుతుంది. విద్య యందు మంచి విద్య అన్న ఉన్నత స్థితి ప్రాప్తి ఉందన్నమాట. కనుక అన్నిట్లో కూడా వీరికి అన్ని విజయం సాధించవచ్చు. ఓం శ్రీ దత్తాయ నమః. ఓం శ్రీ దత్తాత్రేయాయ నమః.